నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను నత్తా రామేశ్వరం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్ గురించి పూర్తిగా వివరించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మొత్తం వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. అది మనం వచ్చేటప్పటికి ఇప్పుడు నేనైతే tadikalapudi నుంచి సీతారాంపురం వెళ్ళి సీతారాంపురంలో ఎక్కించుకుని అక్కడి నుంచి మేమైతే తాడేపల్లిగూడెం, పెంటపాడు నుంచి అత్తిలి మీదుగా మేమైతే నత్తా రామేశ్వరం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఆ టెంపుల్ చాలా ప్రాముఖ్యత మొత్తం కూడా ఆ టెంపుల్కి వెళ్ళిన తర్వాత మొత్తం పూర్తిగా వివరించడం అయితే జరుగుతుంది. Please subscribe my YouTube channel, please support అయితే చేయండి. MG Raju travels and vlogs.
బంక్లో డీజిల్ అయితే కొట్టించామండి. డీజిల్ కొట్టించి ఇప్పుడు మనం అయితే మళ్ళీ మన జర్నీ అయితే సాగిద్దాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ భీమడోలు దాటి ఒక 5 కిలోమీటర్ల దూరంలో అయితే రావడం అయితే జరిగింది.
మనం ఇప్పుడు తాడేపల్లిగూడెం ఎంట్రన్స్లో ఉన్న శ్రీ ముత్యాలమ్మ తల్లి దేవస్థానం దగ్గర అయితే ఉన్నామండి. ఆ తల్లి దీవెనలన్నీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. తాడేపల్లిగూడెం అంటేనే ఉల్లిపాయ మార్కెట్కి అతిపెద్ద మార్కెట్ అని చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం పిప్పర రోడ్లు అయితే వెళ్ళడం అయితే జరుగుతుందండి. లొకేషన్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా అయితే ఉండడం అయితే ఉన్నది. ఈ రోడ్డు ఇరువైపులా చెట్లు ఉండడం వల్ల ఆహ్లాద వాతావరణం అయితే కనిపిస్తూ ఉంటుంది. రైతులు 3 నెలల కష్టం ఈరోజు ధాన్య రూపేణా ఇలా బస్తాల్లోకి ఎత్తడం అయితే జరుగుతుందనమాట. అందరూ కూడా చూడొచ్చు. ఆ రైతులకి మంచి మద్దతు ధర రావాలని మనం కోరుకుందాం. ఇప్పుడు జంక్షన్లో అయితే ఉన్నామండి. పిప్పర వెళ్ళే రోడ్లు అయితే తిరగడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ దాటడం అయితే జరిగింది. నేనైతే కస్టమర్లు దింపేసి లొకేషన్ ఏదో బాగుందని వీడియో అయితే తీయడం అయితే జరుగుతుందండి. మొత్తం కూడా వంతెన ఇవన్నీ కూడా ఎక్సలెంట్గా అయితే ఉండడం అయితే జరిగిందనమాట. చాలా చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నది.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు మేము మాముడూరు దగ్గరలో అయితే ఉన్నామండి. ఇప్పుడు ఇక్కడ నుంచి నత్తా రామేశ్వరం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. టెంపుల్కి రామలింగేశ్వర స్వామి వారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు మనం వచ్చేటప్పటికి ఇక్కడ నేను చూసిన వరి మొత్తం పొలాలు మొత్తం కూడా అండి వరి పొలాలే ఎక్కువగా కనపడడం అయితే జరుగుతుంది. ఇది సింగిల్ రోడ్ అనమాట. మేము లోపలికి వెళ్ళి కస్టమర్ని అయితే దించేసి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఎటు చూసినా కానీ కొబ్బరి చెట్లు, వరి పంట అయితే కనపడుతుంది అనమాట. ఎక్కువ శాతం మొత్తం కూడా 99% మొత్తం తోట మొత్తం కూడా వరి వేయడం అయితే జరుగుతుంది అనమాట. మనం ఇక్కడ సాగు చేస్తున్న మొత్తం కూడా వరి భూమి. అయితే చూడండి ఎంత బాగుందో ఒకసారి.
మనం ఇప్పుడు ఆ టెంపుల్కి వెళ్ళే ముఖద్వారం దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందండి. ఇక్కడ నుంచి మనకి చాలా ఆహ్లాద వాతావరణం అయితే కనిపిస్తూ ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా అయితే రోడ్డు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ ముఖద్వారం చూశారు కండి ఎంత చక్కగా ఉన్నదో. ఈ ముఖద్వారం దాటిన తర్వాత మనకి చక్కని పచ్చటి పొలాలు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి.
ఆ ముఖద్వారం నుంచి సుమారుగా ఒక 800 మీటర్లు అయితే వెళ్ళినట్లయితే మనకైతే టెంపుల్ అయితే రావడం అయితే జరుగుద్ది అనమాట. మొత్తం కూడా స్ట్రైటేనండి, ఎటు తిరగాల్సిన అవసరం లేదనమాట. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళినట్టయితే జస్ట్ ఒక 400 మీటర్లోనే టెంపుల్ అయితే రావడం అయితే జరుగుద్ది. ఇప్పుడు మనం ఆ టెంపుల్ దగ్గర అయితే ఉండడం అయితే జరిగింది. ఇలా మనకి టెంపుల్ ముఖద్వారం అయితే కనపడిస్తూ ఉంటుందన్నమాట. ఇంత ప్రసిద్ధి చెందిన అతి పురాతన దేవాలయాన్ని ఇప్పుడు వరకు నేను చూడకపోవడం నాకు చాలా బాధాకరమైన అనిపిస్తుంది అనమాట. అదేవిధంగా ఇక్కడ 3 శివలింగాలు ఒకే చోట ప్రతిష్ఠించడం వల్ల త్రిలింగ క్షేత్రంగా విరజిల్లుతూ ఉంటుంది. ఓం నమ శివాయ. 3 శివలింగాల ప్రతిష్ట చరిత్ర ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా శ్రీ రామేశ్వర స్వామి వారి చరిత్ర తెలుసుకుందాం. శ్రీరాముడు రావణ సంహరణ దోషం పరిహరణార్థం గోస్థాన నదిలోని ఇసుక మట్టె నత్తగుల్లలతో శ్రీ రామేశ్వర స్వామివారి ప్రతిష్ఠించెను. నత్తలో కూడిన లింగం కనుక నత్త రామేశ్వరముగా ప్రసిద్ధి గాంచెను. ఇప్పుడు మనం శ్రీ రామలింగేశ్వర స్వామివారి ప్రతిష్ట చరిత్ర తెలుసుకుందాం. పరశురాముడు మాతృహత్య దోష పరిహారము కొరకు కైలాసమును కేగి శివలింగమును తెచ్చి గోస్థాన నది మధ్యలో రామలింగేశ్వర స్వామివారి ప్రతిష్ఠించెను. శ్రీ స్వామివారు కేవలం వైశాఖ మాసంలో మాత్రమే దర్శనమిచ్చెను. ఇప్పుడు శ్రీ లక్ష్మణేశ్వర స్వామివారి ప్రతిష్ట చరిత్ర తెలుసుకుందాం. శ్రీరాముని సోదరుడు లక్ష్మణుడు గోస్థాన నది తూర్పు భాగమున లక్ష్మణేశ్వర స్వామివారిని ప్రతిష్ఠించెను. కావున ఈ క్షేత్రం త్రిలింగ క్షేత్రముగా విరజిల్లుతుంది.
శ్రీ నత్తా రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం అయితే చూసినట్లయితే మనకైతే ఇలా ఉంటుందండి. మేము అయితే ప్రజెంట్ అయితే దర్శనానికి అయితే నేను నోచుకోలేదనమాట. ఇప్పుడు ప్రజెంట్ మనం అయితే వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇటు పక్క వచ్చేటప్పటికి దేవాలయంలో మనకి ఈ కోనేరులో మనకి శివలింగం అయితే ఉన్నదనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ అయితే వాటర్ ఫ్లోటింగ్ అయితే ఎక్కువైతే ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయం అనమాట. ఇది కొంతకాలం మాత్రం అయితే మనకి నీటిలోనే ఉండడం అయితే జరుగుతుందని రాయడం అయితే సంవత్సరానికి.
స్వామివారు కేవలం వైశాఖ మాసంలో మాత్రమే దర్శనమిస్తారు. ఒక్కసారి టెంపుల్ మొత్తం ఒక్కసారి చూడండి, ఎంత చక్కగా ఎంత అద్భుతంగా నిర్మించడం అయితే జరిగిందో. ఇది పాతకాలం శైలిగా మొత్తం కూడా నిర్మించడం అయితే జరిగింది. ఇక్కడ టెంపుల్స్ కూడా మొత్తం కూడా క్లియర్గా క్లారిటీగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ శివయ్య తండ్రి దీవెనలు అయితే కలగాలని మనం మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ టెంపుల్కు వచ్చి దర్శనం అయితే చేసుకోవాలన్న ఒక ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే పూర్తిగా చూపించడం జరుగుతుంది. ఈ గుడి యొక్క ప్రాముఖ్యతను మరియు చరిత్రను చిత్రపటాల ద్వారా పూర్తిగా తెలియపరచడం అయితే జరుగుతుంది.
ఈ టెంపుల్కి విచ్చేసిన ప్రతి భక్తులు కూడా ఈ చిత్రపటాలు మొత్తం కూడా చదివి ఆ చరిత్ర పూర్తిగా తెలుసుకోవాలన్న ఒక ఉద్దేశంతో అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఈ చిత్రపటాల్ని ఎంతో అద్భుతంగా చిత్రీకరించడం అయితే జరిగినది. ఈ గుడిలో మనకి చాలా అద్భుతాలు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా చాలా గొప్పగా అయితే ఈ గుడి టెంపుల్ని నిర్మించడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే మనకి మండువా లోగిళ్ళు అయితే చాలా ప్రసిద్ధి చెందినవి. ఇక్కడికి వచ్చే దారిలో కూడా అయితే మండువా లోగిళ్ళు అయితే ఉండడం అయితే జరిగింది. కంపల్సరీ ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఈ గ్రామంలో ఉన్న మండువా లోగిళ్ళు కూడా కంపల్సరీ చూడాల్సిందిగా కోరుచున్నాం.
శ్రీ రామలింగేశ్వర స్వామివారి చరిత్ర చూసుకున్నట్లయితే నీటిలో గల దేవాలయం వచ్చేటప్పుడు సంవత్సరంలో వైశాఖ మాసంలో మాత్రమే స్వామివారి దర్శనం అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది.
శివభక్తులు ఎవరైనా ఉన్నట్లయితే కంపల్సరీ వైశాఖ మాసంలో కంపల్సరీ వెళ్ళి శ్రీ రామలింగేశ్వర స్వామివారి దర్శనం అయితే చేసుకున్నట్లయితే మనకున్న పాపాలు కానీ ఏమైనా దోషాలు ఉన్నట్లయితే తొలగిపోవడం అయితే జరుగుద్ది. కాబట్టి కంపల్సరీ ఈ వైశాఖ మాసంలో వెళ్ళాల్సిందిగా అయితే నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఓం నమ శివాయ. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమ శివాయని కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. నీటిలో మునిగి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి వారి శివాలయం ఒక్కసారి మీరు చూడొచ్చు. నత్తా రామేశ్వర ఆలయం ఇది పశ్చిమగోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్తా రామేశ్వర గ్రామంలో ఉంది. నత్తా రామేశ్వర ఆలయం ఒక విశిష్ట దేవాలయం. ఇక్కడ ఒకే ప్రాంగణంలో రెండు శివాలయాలు ఉన్నాయి. ఆ ఆలయంలో విశిష్ట మార్కండేయ పురాణంలోను వాయు పురాణంలోనూ ఉంది. పరశురాముడు 7 కోట్ల మంది మునులతో దేవర్షులతో కలిసి ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. దీనికి సప్త కోటీశ్వర లింగం అని పేరు కూడా ఉంది. ఈ శివలింగం ఏడాదిలో 12 నెలలు పూర్తిగా నీటిలో మునిగి ఉండడం ఇక్కడ ప్రత్యేకత. అయితే ఈ స్వామివారి పశ్చిమ ముఖంగా ఉండడం మరో ప్రత్యేకత. శివుడికి ఇష్టమైన వైశాఖ మాసంలో మాత్రం ఈ ఆలయంలోని నీటిని పూర్తిగా తోడి శివలింగానికి పూజలు అభిషేకాలు చేస్తారు. ఈ నెలలో మాత్రం శివ దర్శనం ఉంటుంది. ఈ స్వామివారి పళ్ళరసాలతో అభిషేకిస్తే ముక్తిని పొందుతామని భక్తుల నమ్మకం. అందుకే వైశాఖ మాసంలో స్వామివారి దర్శనానికి పరిసర ప్రాంతాల నుండి కొన్ని వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. నేను చెప్పిన సమాచారం మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.